ఏడుకోతున్నావు ఓ షూటీ, షూటీ ఏడుకోతున్నావు, ఏడుకోతున్నావు షూటీ? మెట్కాడికి పోతున్నావా? ఆహా, మెట్కాడికి పోతున్నావు ఫ్రెండ్. ఇగో మే షూటీ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనం ఒక గొప్ప దేవాలయానికి, మన మైసిగండి మైసమ్మ దేవాలయం అంటే చాలా పవర్ఫుల్ దేవత ఆమె. ఏదైనా మొక్కులు ఉంటే మాత్రం ఇక్కడికి ఖచ్చితంగా వెళ్ళి మొక్కులు చెల్లిస్తుంటారు. ఇక మనకు కూడా ఒకటి మొక్కు ఉంటే ఇప్పుడు పోతున్నాం మేము ఆడికి పోయినాం. కానీ మాకు అనుభవం, మాకు ఎదురైనటువంటి ఒక అనుభవం ఏంటంటే ఈడ అంటే నాకు ప్రత్యేకంగా అనుభవించిన కాబట్టి నేను మీకు చెప్తున్నా, ఇది ఇలాంటిది ఈడ జరుగుతుంది. మీరు కూడా చాలా మంది అనుభవించవచ్చు నాకు తెలిసి. ఎందుకంటే నేను చాలా దేవాలయాలు తిరిగిన, తిరుపతి పోయినా, శ్రీశైలం పోయినా, ఇంక ఇక్కడ పెద్ద పెద్ద దేవాలయాలు పోయినా కానీ ఈడ పోయినా సరే కానీ ఎవరికైనా సరే ఉచిత దర్శనం అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కడు పైసలు ఉన్నోడే ఉండడు, పైసలు లేనోడు కూడా వస్తాడు దేవుళ్ళ దేవాలయంలో దర్శనం చేసుకుంటేందుకు. అందరూ వస్తారు దే- దర్శనం చేసుకుంటేందుకు. కానీ ఇక్కడ మాత్రం ఈడ మాత్రం ఖచ్చితంగా టికెట్ పెట్ట టికెట్ ఉంటుంది. అంటే నేను ఫస్ట్ పోయినప్పుడు పదో ఇరవయో ఉండి ఆ టికెట్, కానీ ఇప్పుడు మాత్రం ఒక యాభై వంద నుంచి ఉంది. ఇక చూడరు, వీడియో చూసినాక మీకే అర్థమవుతుంది ఎట్లుంది ఇంకా ఎంత దోపిడీ జరుగుతుంది ఇక్కడ. నాకైతే చాలా ఇది బాధ అనిపించింది. ఎందుకంటే నేను ఐదు మంది పోతే రెండు వందల యాభై రూపాయలు తీసుకుండు. చూడు వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. మెట్టు మైసమ్మ టెంపుల్ సండే మాత్రం ఫుల్ పబ్లిక్ ఉంటారు. ఇలా శుక్రవారం కాబట్టి తక్కువ మంది. చూడండి ఫ్రెండ్స్, ఎర్ర టెండలు ఎట్లా వచ్చినాం మేము దేవుని కాడికి. ఎర్ర టెండ కొడుతుంది మాకైతే. ఎండ కొడుతుందా చిట్టి? ఓ చిట్టి. హాయ్ ఫ్రెండ్స్, మేము మెట్టుకాడికి వచ్చినాం ఫ్రెండ్స్ అని చిట్టి. హాయ్ ఫ్రెండ్స్, మా మా అమ్మమ్మ వచ్చింది. కొబ్బరికాయ ఎవరిస్తారు? దేవుడు ఇస్తాడు. కొబ్బరికాయ ఎవరిస్తారు చిట్టి? దేవుడు ఇస్తాడు కదా, దేవుడు ఇస్తాడు కొబ్బరికాయ. మెట్టు మైసమ్మ టెంపుల్ ఇదేంది ఇక గుండం కడుతున్నారు. ఇది గుండమా చిట్టి? మెట్టు మైసమ్మ టెంపుల్ చూడండి చూడండి. శుష్క దర్శనం యాభై, అంతరాలయ దర్శనం వంద రూపాయలంట. గంట కొట్టు, గంట కొట్టు. ఉప్పు కొట్టినావా? జోజా Mettu Maisamma temple. టింగ్ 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 టింగ్. ఎండ మాత్రం బాగా కొడుతుంది క్యూటీ. నీకు గుర్తుందా ఎండ? ఎండ కొడుతుందా చిట్టి నీకు? బాగా గుర్తుంది నాకైతే ఎండ. జేజనా ఏందిరా జేజ దర్శనం, ఉచిత దర్శనం అంటే యాభై రూపాయలు టికెట్ పెట్టుకొని పోవాల్సి వస్తుంది దేవుని కాడికి మనము. ఉచిత దర్శనం లేదు మైసిగండిలా.
పోతాంటున్నావా? గలలేస్తా అంతే.
బోర్డు ఏమో పది రూపాయల బోర్డు పెట్టిర్రు, ఆడనేమో యాభై రూపాయల టికెట్ వంద రూపాయల టికెట్ రెండే పెట్టిర్రు ఆడ. చూడండి ఎంత దోపిడీ దేవాలయాల మీద మాత్రం మరీ దోపిడీ. ఇక టికెట్ తీసుకొని యాభై రూపాయల టికెట్ తీసుకొని మేము లోపలికి వచ్చినాక ఇప్పుడు పక్కకి ఒక ఆయన వచ్చిండు, వచ్చి ఎందుకు వీడియో తీస్తున్నావు ఏంది అని అడిగిండు అన్నట్టు. అడిగితే నేనేమన్నా అంటే వీడియో తీసుకోవద్దా అని అడిగిన, అంటే తీసుకోవచ్చు అన్నాడు. మరి ఏమైంది నీకేం ప్రాబ్లం అంటే, ఆహా ఏదో మాట్లాడుతున్నావు కదా అంటే నేను మట్సం మాట్లాడతా, పైననేమో బయట బయటనేమో యాభై రూపాయల టికెట్ వంద రూపాయల టికెట్ రెండే టికెట్లు పెట్టిరాడ. మరి ఈడ పది రూపాయల టికెట్ ఇది ఇది దారికి ఈడ పది రూపాయల టికెట్ కూడా ఉంది కదా, దీన్ని మరి ఇది ఎందుకు పెట్టిరా అంటే, పైన బయట కూడా ఉంటుంది ఆ బోర్డు అంటుండు. బయట బోర్డు ఏడుంది, ఆడ బోర్డు లేదు. అంటే తెలుగులో ఇట్లా మోసం చేస్తారు అన్నట్టు. లోపలనేమో పది రూపాయల టికెట్ బోర్డు, బయటనేమో యాభై రూపాయలు వంద రూపాయలు బోర్డు. ఇంకా మరి ఇక మీరే ఆలోచన చేయరు ఇది ఏ విధమైన దోపిడీ అనేది. బయట కూడా పెట్టాలి కదా పది రూపాయల టికెట్ అని బోర్డు కూడా పెట్టాలి, పది యాభై వంద అని పెట్టాలి కదా ఆడ కూడా. ఆడనేమో యాభై వందనే ఉంది, ఈడనేమో పది రూపాయల టికెట్ అని మళ్ళీ పెట్టిరు. నాకు దేవుని మీద భక్తి మస్తు ఉంది, కానీ నా తన పైసలు లేవు. ఇంకా పైసలు లేనివాడు దేవుని దర్శనం చేసుకోవద్దా? ఈ భారతదేశంలో దేవుని దర్శనం చేసుకోవద్దా? ఈ టికెట్ ఎందుకు? సరే పెద్ద పెద్ద దేవాలయాలలో క్యూ లైన్లు ఉంటాయి పెద్ద పెద్ద, సరే లేట్ అయినా రెండు రోజులైనా సరే కానీ ఉచిత దర్శనం అయితే ఉంటుంది. మరి ఈడెందుకు పెట్టలే ఉచిత దర్శనం మీరు? నాకు అర్థం కాలేదు దీనికి. పైసలు లేనోడు ఈ మెట్టుమైసమ్మని దర్శనం చేసుకోవద్దా? ఇక మైసిగండి మైసమ్మ కాకులు దూరని కారడివి. పాములు ఈడు.
బొట్టు పెట్టుకుంటుందా అమ్మ? అగో నువ్వు పెట్టుకోపో బొట్టు. ఓ మొక్కు బట్టి జేజ మొక్కు చిటి మొక్కు బట్టి మొక్కవా? సరిపా తీసుకోరి. ఎండకి ఏం కూసురు గట్లా మరి? నీడ కూసోపోయారు అక్కడ కూర్చోనియరా లోపట. దా.